నమస్కారం. వ్యాపారంలో రోజూ కష్టపడితే సరిపోదు కదా, దానికి కూడా ఒక పద్ధతి, ఒక రిథమ్ ఉండాలి. ఈరోజు మనం ఇదే విషయం గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. అదే మార్వాడీ వ్యాపార రహస్యమైన బిజినెస్ రిథమ్. సరే, ఇక ఆలస్యం చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం.
చూడండి, ఈ మార్వాడీ సామెతలో ఎంత లోతైన అర్థముందో. రోజువారీ లెక్కలు దుకాణాన్ని నడిపిస్తాయి. అది నిజమే. రోజూ షాప్ తీయాలి, అమ్మాలి, లెక్కలు చూసుకోవాలి. అది బిజినెస్ని బతికిస్తుంది. కానీ వారపు సమీక్షలు వృద్ధికి మార్గాన్ని నిర్మిస్తాయి. ఇక్కడే ఉంది అసలు పాయింట్. కేవలం బతకడం కాదు, ఎదగాలి కదా. ఆ ఎదుగుదలకి దారివేసేదే ఈ వారపు రివ్యూ అన్మాట. ఈ రెండింటి మధ్య తేడాని పట్టుకుంటే చాలు, సగం విజయం సాధించినట్టే.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రతి వ్యాపారి తమని తాము వేసుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే ఊరికే పని చేసుకుంటూ పోవడానికి, ఒక పక్కా ప్లాన్తో ముందుకు వెళ్ళడానికి చాలా తేడా ఉంది. ఈ విశ్లేషణలో మనం లక్ష్యం లేకుండా కష్టపడటానికి, సరైన దిశలో ప్రగతి సాధించడానికి మధ్య ఉన్న ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ముందుగా మనం రోజూ చేసే పనులని దాటి ఎలా ఆలోచించాలో చూస్తాం. ఆ తర్వాత ప్రతి వారం మన ఆస్తుల్ని, మన సంబంధాల్ని ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే నెలనెలా లాభాల్ని ఎలా విశ్లేషించాలి, చివరిగా వీటన్నిటినీ కలిపి మన బిజినెస్కి ఒక మంచి రిథమ్ని ఎలా సెట్ చేసుకోవాలో తెలుసుకుందాం.
రోజూ రోజూ క్రమశిక్షణతో పనిచేయడం చాలా ముఖ్యం, కాదనట్లేదు. కాని ఒక్కొక్కసారి అది మాత్రమే సరిపోదు. మార్వాడీల అసలు సీక్రెట్ ఏంటంటే, వాళ్ళు రోజువారీ పనుల్ని దాటి వారానికోసారి, నెలకోసారి చేసే ఒక ప్రత్యేకమైన లయలో ఉంటుంది. అదే వాళ్ల బిజినెస్కి స్థిరమైన గ్రోత్నిస్తుంది.
సో మార్వాడీ బిజినెస్ రిథమ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇదొక సిస్టమ్. మనం రోజూ చేసే చిన్న చిన్న పనులకి, మనం భవిష్యత్తులో సాధించాలనుకునే పెద్ద పెద్ద లక్ష్యాలకి మధ్య ఒక బ్రిడ్జ్ లాంటిది. ఈ రిథముంటే మన బిజినెస్ అనే పడవ దారి తప్పిపోకుండా కరెక్ట్గా గమ్యం వైపు వెళ్తుంది. రైట్, ఇక వీక్లీ రివ్యూలో మొదటి భాగానికి వచ్చేశాం. ఇక్కడ మనం మన కంట్రోల్లో ఉండే రెండు ముఖ్యమైన ఆస్తులపై దృష్టి పెడతాం. అవేంటంటే మన స్టాక్ మరియు మనతో కలిసి పనిచేసే మన టీం.
స్టాక్ అంటే ఏంటి? అది మన డబ్బుకి మరో రూపం, అంతే. గోడౌన్లో మూలుగుతున్న సరుకు, బ్యాంకు లాకర్లో పెట్టి మర్చిపోయిన డబ్బు రెండూ ఒకటే. అందుకే ప్రతి వారం కొన్ని ప్రశ్నలు తప్పనిసరిగా వేసుకోవాలి. హే, ఏది ఫాస్ట్గా సేల్ అవుతోంది? ఏది స్లోగా ఉంది? ఏమన్నా డ్యామేజ్ అయినవి, పాతబడిపోయినవి ఉన్నాయా? మరి వేటికి స్పెషల్ ఆఫర్లు పెడితే డబ్బులొస్తాయి? ఈ ప్రశ్నలకి సమాధానాలు వెతకడమే వారపు స్టాక్ రివ్యూ. సింపుల్, కానీ చాలా పవర్ఫుల్.
ఇది ఒక నిజ జీవిత ఉదాహరణ. మా ఫ్యామిలీ బిజినెస్లోనే జరిగింది. నెలల తరబడి కదలకుండా పడి ఉన్న కొన్ని సీలింగ్ ఫ్యాన్స్ని గమనించాం. వెంటనే ఒక చిన్న డీలర్ కాంబో ఆఫర్ ఇచ్చాం. అంతే, పది రోజుల్లో వన్ పాయింట్ ఎయిట్ లక్షల రూపాయల బ్లాక్ అయిన డబ్బు మళ్లీ బిజినెస్లోకి వచ్చేసింది. చూసారా, ఒక చిన్న వీక్లీ రివ్యూ ఎంత పవర్ఫుల్లో.
ఇవి కేవలం అనుభవాలు మాత్రమే కాదు, లెక్కలు కూడా ఇదే చెప్తున్నాయి. ట్రేడ్ ఇండియా ఎస్ఎంఈ రిపోర్ట్ ప్రకారం నెలకోసారో మూడు నెలలకోసారో కాకుండా ప్రతివారం స్టాక్ రివ్యూ చేసే బిజినెస్లలో క్యాష్ ఫ్లో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు శాతం ఎక్కువగా ఉంటుందట. అంతేకాదు, సరుకు వృధా కూడా ముప్పై శాతం తగ్గుతుందట. సరే, స్టాక్ గురించి మాట్లాడాం. ఇప్పుడు మరో ముఖ్యమైన యాసెట్ మన టీం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మార్వాడీల అప్రోచ్ చాలా భిన్నంగా ఉంటుంది. వీక్లీ రివ్యూలు తప్పులు వెతకడానికి కాదు, అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడానికి జరుపుతారు. అక్కడ నిందలు వెయ్యడం ఉండదు, జరిగిన దాని నుంచి పాఠాలు నేర్చుకోవడం ఉంటుంది. దీనివల్ల భయం కాదు, నమ్మకం, విధేయత పెరుగుతాయి. ఒక చిన్న కథ. ఓ అబ్బాయి ప్యాకేజింగ్లో పొరపాటు చేశాడు. అప్పుడు ఓనర్ అతన్ని తిట్టలేదు, బదులుగా నష్టం డబ్బుది కాదు, పాఠానిది అన్నారు. ఆ ఒక్క మాట ఆ అబ్బాయిలో ఎంత నమ్మకాన్ని పెంచిందంటే అతను మరో పన్నెండేళ్లు అదే కంపెనీకి ఎంతో నమ్మకంగా పనిచేశాడు. అసలు పాయింటేంటంటే, తప్పు జరిగినప్పుడు పాఠం నేర్చుకుంటే అదే అసలైన లాభం. ఇది నా మాట కాదు, గ్యాలప్ సంస్థ రీసెర్చ్ చెప్తోంది. వారానికోసారి టీంతో చెక్ ఇన్ మీటింగ్స్ పెట్టే కంపెనీలలో ఎంప్లాయీ ఎంగేజ్మెంట్ ఇరవై తొమ్మిది శాతం ఎక్కువగా ఉంటుందట. ఎందుకంటే అక్కడ క్లారిటీ ఉంటుంది, కన్ఫ్యూషన్ ఉండదు. గుర్తుంచుకోండి, కన్ఫ్యూజన్ అనేది జీతం కంటే చాలా ఖరీదైనది. ఓకే, ఇప్పుడు మనం వారపు సమీక్షలో రెండో భాగానికి వెళ్దాం. అంటే మన వ్యాపారానికి బయట ఉండే రెండు ముఖ్యమైన స్తంభాలు మన కస్టమర్లు, మన సప్లయర్లు. వీళ్లతో మన సంబంధాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవి చూట్టానికి చిన్న పనుల్లాగే అనిపించొచ్చు, కాని వీటి ప్రభావం చాలా పెద్దది. ప్రతివారం ఇద్దరు ముగ్గురు కస్టమర్లకి ఫోన్ చేసి అంతా ఓకేనా అని పలకరించడం, సప్లయర్లకు పేమెంట్లు టైంకి చేస్తున్నామో లేదో చూసుకోవడం, ఇలాంటి చిన్న చిన్న పనులే మన బంధాల్ని బలంగా చేస్తాయి. దీన్నొక అలవాటుగా మార్చుకోవాలి. ఇది మా బంధువుల్లో ఒకరి కథ. అతను పెద్ద హార్డ్వేర్ డీలర్. అతని సక్సెస్ సీక్రెట్ ఏంటో తెలుసా? ప్రతివారం తన టాప్ కస్టమర్లకు ఫోన్ చేసి, సార్, మెటీరియల్ ఎలా ఉంది, ఏమైనా ఇబ్బంది ఉందా అని అడిగేవాడు. అమ్మకాల గురించి అస్సలు మాట్లాడేవాడు కాదు. ఆ చిన్న పనే మార్కెట్లో తక్కువ ధరకి అమ్మేవాళ్లకన్నా అతన్ని పెద్ద డీలర్ని చేసింది. బిజినెస్ అంటే కేవలం లావాదేవీలు కాదు, సంబంధాలు కూడా. డెలాయిట్ రిపోర్ట్ ప్రకారం రెగ్యులర్గా కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకునే వ్యాపారాలు ఏకంగా అరవై శాతం ఎక్కువ రిపీట్ సేల్స్ చూస్తాయట. సింపుల్ లాజిక్, కస్టమర్ మాట వింటే వాళ్ళు మనతోనే ఉంటారు. ఓకే, వీక్లీ రిథమ్ గురించి చూశాం. ఇప్పుడు మంత్లీ రిథమ్. ఇది బిజినెస్ హెల్త్కి ఒక చెకప్ లాంటిది. మనం వెళ్తున్న దారి కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి ఇది చాలా అవసరం. ఇది కేవలం అంకెల్ని చూడటం కాదు, మన బిజినెస్కి డైరెక్షన్ ఇవ్వడం. ప్రతి నెలాఖరున ఈ ఐదు విషయాలని తప్పకుండా సమీక్షించుకోవాలి. సేల్స్ పెరిగాయా? ప్రాఫిట్ మార్జిన్ ఎంత ఉంది? ఖర్చులెక్కడైనా పెరుగుతున్నాయా? చేతిలో డబ్బు ఎంత ఉంది? రావాల్సిన బాకీలు ఎన్నున్నాయి? ఇవన్నీ చూసుకుంటేనే బిజినెస్ని ఇంకా విస్తరించాలా వద్దా అనే క్లారిటీ వస్తుంది. ఇక్కడ కూడా ఎవరినీ నిందించడం కాదు ముఖ్యం, కారణాలు కనుక్కోవడం ముఖ్యం.
ఐసిఐసిఐ లాంబార్డ్ రిపోర్ట్లో ఈ చార్ట్ చూడండి, ఎంత క్లియర్గా ఉందో. ఇండియాలో గ్రో అవుతున్న చిన్న వ్యాపారాల్లో డెబ్బై రెండు శాతం కంపెనీలు నెల నెలా ప్రాఫిట్ రివ్యూలు చేస్తాయట. అంటే ఇది కేవలం ఒక మంచి అలవాటు కాదు, ఎదుగుదలకి అవసరమైన ఒక ప్రక్రియ. ఇది మార్వాడీ బిజినెస్ ఫిలాసఫీలో ఒక గోల్డెన్ రూల్. పునాది బలంగా లేకుండా బిల్డింగ్ కడితే ఏమవుతుంది? కూలిపోతుంది. బిజినెస్ కూడా అంతే. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారం స్థిరంగా, లాభదాయకంగా ఉన్నప్పుడు మాత్రమే కొత్త బ్రాంచ్ గురించి గాని, కొత్త ఇన్వెస్ట్మెంట్ల గురించి గాని ఆలోచించాలి. ఇప్పటిదాకా మనం నేర్చుకున్న పాఠాలన్నింటినీ కలిపి మన బిజినెస్కి ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్గా, ఒక జీపీఎస్ లాగా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. సరే, దీన్నంతా ఆచరణలో ఎలా పెట్టాలి? ఇదిగోండి ఈ ఐదు స్టెప్స్. చాలా సింపుల్. నంబర్ వన్, వారంలో ఒకరోజు ఒక గంట స్టాక్ రివ్యూకి ఫిక్స్ చేయాలి. నంబర్ టూ, జస్ట్ ఇరవై నిమిషాలు టీంతో మీటింగ్, అంతే. నంబర్ త్రీ, ఐదుగురు కస్టమర్లకి ఇద్దరు సప్లయర్లకి ఫోన్ చేసి మాట్లాడటం. నంబర్ ఫోర్, నెలకొకసారి కూర్చుని లాభాల లెక్కలు తీయడం. చివరిగా ఐదోది, ఎమోషనల్గా కాకుండా ప్రతి మూడు నెలకి ఒకసారి గ్రోత్ గురించి ప్లాన్ చేసుకోవడం. ఈ చిన్న మార్పులే కాలక్రమేణా బిజినెస్ మీద చాలా చాలా పెద్ద పాజిటివ్ ఇంపాక్ట్ని చూపిస్తాయి. చివరిగా ఒక్క మాట, మనం మాట్లాడుకున్న ఈ వారపో నెలవారీ రిథమ్ అనేది మన బిజినెస్కి ఒక ఇంటర్నల్ జీపీఎస్ లాంటిది. అది మనకి చెప్తూ ఉంటుంది, మనం సరియైన దారిలో వెళ్తున్నామా లేదా ఊరికే అక్కడే కృంగికొడుతున్నామా అని. క్రమశిక్షణ సంపదను సృష్టిస్తే ఈ రిథమ్ స్థిరత్వాన్ని సృష్టిస్తుంది. ఈ విశ్లేషణను ముగించే ముందు ఒకసారి ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మన వ్యాపారం ఊరికే కదులుతుందా లేక సరైన దిశలో ముందుకు వెళ్తుందా? ఈ మార్వాడీ సూత్రాలని మన వ్యాపారంలో ఎలా అప్లై చేసుకోవాలో ఆలోచించాలి. ఎందుకంటే సరైన దిశలో వేసే ప్రతి అడుగు మనల్ని విజయానికి దగ్గర చేస్తుంది.